హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో పప్పుచారును ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా కానీ తాలింపు వేసి పప్పుచారు పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ పప్పుచారును ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పప్పుచారును తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్ను తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పును వేసుకోండి. ఇందులోనే నీళ్ళను పోసుకుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత ఇందులోకి పెద్ద సైజు టమాటాను తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు కావాలంటే టమాటాలను వేసుకోవచ్చు, లేదంటే టమాటాలు లేకుండా కూడా పప్పుచారు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలను ఇలా మధ్యకి చీల్చి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారంను వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 2 కప్పుల వరకు నీళ్ళను పోసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి, పైకి పొంగు రాకుండా ఉంటుంది. ఇవన్నీ వేసుకుని జస్ట్ ఒకసారి కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా ఆవిరిపోయేంత వరకు పక్కనుంచండి. పప్పు అనేది కుక్కర్లో పెట్టకముందే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒక విస్కర్ని తీసుకుని పప్పును మెత్తగా చేసుకోండి. లేదు పప్పు అనేది అక్కడక్కడ తగులుతూ ఉండాలంటే ఒక 2-3 సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసంను వేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మరొకసారి నీళ్ళని పోసుకుని చింతపండును కలుపుకుని పోసుకోండి. మొత్తంగా 1 లీటర్ వరకు నీళ్ళని తీసుకున్నానండి. పులుపు అనేది ఎక్కువ అవదు, తక్కువ అవదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత పప్పుచారుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ కానీ ఏదైనా గిన్నెని కానీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయను తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. దీంట్లోనే 4-5 వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చాగా దంచుకుని వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ పప్పుచారులోకి ఉల్లిపాయతో తాలింపు అనేది చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి 4 ఎండుమిరపకాయలను కూడా తుంచుకుని వేసుకోండి. ఈ పప్పుచారు తాలింపులోకి ఉల్లిపాయలు అనేవి ఎర్రగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పుచారుని వేసుకోండి. ఈ విధంగా కానీ తాలింపు వేసి పప్పుచారు చేశారంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి.
మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీలో ఎంతమంది ఈ విధంగా పప్పుచారు ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.